వెల్కమ్ టు ప్రగతి న్యూస్ బీజేపీ పార్టీలో కేసీఆర్ అనుకూల వర్గం రేవంత్ రెడ్డి అనుకూల వర్గాలు ఏర్పడ్డాయి రేవంత్ రెడ్డి కోసం బీజేపీ పార్టీలో ఒక వర్గం పనిచేస్తుంది హైడ్రా ఎంపీలు ఎమ్మెల్యేలు సమర్థించారు ఈ మధ్య కొందరు నేతలు బయటకొచ్చి మూసి మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు పట్లోళ్ళ కార్తీక్ రెడ్డి ఈరోజు బీజేపీ పార్టీ ఎట్లా తయారైందంటే కేసీఆర్ బీజేపీ పార్టీలో కేసీఆర్ గారు కేసీఆర్ గారి ఒక వ్యతిరేక వర్గంగా చీలిపోయింది రేవంత్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్న వర్గం అందులో స్పష్టంగా బీజేపీ పార్టీలో కనిపిస్తున్నది హైడ్రా విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలు కన్నా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎక్క సమర్థిస్తారు మూసీ విషయంలో ఇప్పుడిప్పుడు ఏదో బయటకు వచ్చేదో చెప్తున్నారు కానీ మొదల్లో మూసీ కూడా అట్లనే సమర్థించే ప్రయత్నం చేసిండ్రు అసలు లగచెర్ల ఇన్సిడెంట్లో ఏం జరిగిందో తెలీదు మా ప్రాంత ఎంపీ గారేమో ఇది బీఆర్ఎస్ వాళ్ళే చేసిండ్రని చెప్పి ఆయన ట్వీట్లో పెట్టడం బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేయాలని చెప్పి చెప్పడం కాంగ్రెస్ వాళ్ళకన్నా ముందే బీజేపీ వాళ్ళు ఎత్తుకొని ఇది స్పష్టంగా ప్రజలకు అర్థమవుతున్నది బీజేపీలో ఉన్న నాయకత్వం అంతా కూడా ఈరోజు ఫర్ కాంగ్రెస్ ఫర్ రేవంత్ ఫర్ కేసీఆర్ అనే ఒక రెండే రెండు విధానంలో మొత్తం బీజేపీ పార్టీ కూడా చీలిపోయిందనే విషయం స్పష్టంగా మీకు తెలియజేస్తున్నా బండి సంజయ్ గారు మేము చెప్పిన మూడు విషయాలు మాకు క్లారిటీ ఇచ్చే డిజిటల్ హోమ్ నీడ్స్ అండ్ ఫర్నిచర్ అన్ని రకాల ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు ఫర్నిచర్ ఐటమ్స్ సరసమైన ధరల్లో మా షోరూం ను లభించను ఈ పండుగను కనుకగా ప్రతి పది వేల రూపాయలు కొనుగోలుపై ఆకర్షణీయమైన బహుమతి కలదు ఎనభై వేల రూపాయలు విలువ కలిగిన డబుల్ కార్డ్ డ్రెస్సింగ్ టేబుల్ థర్టీ టూ ఇంచెస్ అండ్ టీవీ త్రీ సెట్ సోఫా కేవలం ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అంతేకాక మా షోరూమ్ తరపు నుండి గ్యాస్ స్టవ్ ఉచిత జీరో పర్సెంట్ ఫైనాన్స్ కలదు మరిన్ని వివరాలు ఏ ఆర్ డిల్ హోమ్ నీడ్స్ అండ్ ఫర్నిచర్ ఓల్డ్ లెమన్ మార్కెట్ సుందర్మహల్ రోడ్ గూడూరు